మీకు వెళ్ళి చెప్పమన్నారమ్మా.
చిత్తూరు జిల్లా దేవరంపేటలో అంబేద్కర్ విగ్రహానికి నిప్పు పెట్టినట్టు తప్పుడు కథనాలతో గ్రామంలో ఉద్రిక్తత సృష్టించబోయిన కుట్ర కథకి తెరపడింది. దీనికి మూల కారణమైన వ్యక్తిని పోలీసులు అరెస్టు చేశారు. అక్టోబర్ మూడవ తేదీ తెల్లవారుజామున దేవరంపేటలో ఉన్న అంబేద్కర్ విగ్రహం మరియు పక్కన ఉన్న చిన్న షాపుకు నిప్పంటించినట్లు సమాచారం. Clues team, dog squad, F S L సహాయంతో సాంకేతిక ఆధారాలు సేకరించిన పోలీసులు గోవిందయ్యను అక్టోబర్ ఐదున కార్వేటి నగరం బస్టాప్ వద్ద అరెస్టు చేసి జ్యుడిషియల్ కస్టడీకి తరలించారు. ఈ ఘటనపై స్పందించిన జిల్లా ఎస్పీ తుషార్ డూడి శాంతి భద్రతలతో చెలగాటం ఆడే వారిపై చట్టపరంగా కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
అందరికీ నమస్కారం. ఇది మన వెదురుకుప్పం పిఎస్లో జరిగిన crime number one thirty eight bar twenty twenty five సంబంధించిన ప్రెస్ కాన్ఫరెన్స్. మీ అందరికీ తెలుసు, ఈ నెల సెకండ్ని నైట్ని ఒక అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ జరిగింది. అక్కడ దేవలంపేట విలేజ్ బస్ స్టాండ్ దగ్గర ఉన్న ఒక చిన్న షాప్లో ఫైర్ జరిగింది. ఆ ఫైర్ వల్ల ఆనరబుల్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం కూడా చిన్నగా డ్యామేజ్ అయింది. తర్వాత మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ అక్కడ మేము కూడా రీచ్ అయ్యాము, నేను కూడా వెళ్ళాను. అక్కడ అంత పరిస్థితి కంట్రోల్ చేసిన తర్వాత కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ఆ కేసులో మన అక్కడ ఉన్న పంచాయత్ సెక్రటరీ జి రాము గారు కంప్లైంట్ ఇచ్చారు. కంప్లైంట్ ప్రకారం అక్కడ ఉన్న ఒక చిన్న షాప్లో ఫైర్ స్టార్ట్ అయింది. ఆ ఫైర్ తర్వాత అన్నోన్ అక్యూజ్ దాన్ని తగలపెట్టడం జరిగింది. ఆ ఫైర్ వల్ల ఆ ఫైబర్ స్టాచ్యూకి కూడా కాళ్ళు కొంచెం డ్యామేజ్ చేయడం అవడం జరిగింది. ప్లస్ ఆ స్మోక్ వల్ల కొంచెం బ్లాక్ పౌడర్ కూడా డిపాజిట్ అయింది. ఇమీడియట్గా అక్కడ సిచ్యువేషన్ కంట్రోల్ చేసిన తర్వాత మన డిఎస్పి నగరి ఆధ్వర్యంలో మల్టిపుల్ టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. అక్కడ వెంటనే forensic teams, dog squads, clues team కూడా వెళ్ళాయి. వారు కూడా శాంపిల్స్ కలెక్ట్ చేశారు. తర్వాత ఆ రోజు మీరు కూడా ఆ ఇన్సిడెంట్ని బాగా కవర్ చేశారు. ఆ టీమ్స్ ఫామ్ చేసిన తర్వాత డీటెయిల్డ్ ఇన్వెస్టిగేషన్ చేశాము. దాంట్లో టెక్నికల్ ఎవిడెన్స్ కూడా, సీసీటీవీ ఫుటేజెస్ కూడా, ప్లస్ అక్కడ ఉన్న cell tower related data, other technical data కూడా తీసుకోవడం.
చిత్తూరు జిల్లా గంగాధర్ నెల్లూరు నియోజక